Hi friends, welcome back to Rudra Infra Developers. ఈ రోజు మీ ముందుకి ఒక బ్యూటిఫుల్ హౌస్ తీసుకొచ్చేసానండి. ఇది సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉంటుంది. జస్ట్ 37 lakhs అండి. అసలు ఎంత చాలా పీస్ఫుల్ గా ఉంది ఈ ఏరియా మాత్రం. ఒకసారి మనం మీకు ఇల్లు చూపించేస్తాను. జస్ట్ 37 lakhs లో ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసరికి కేవలం 37 lakhs లో దొరుకుతుందండి. మీరు సరిగ్గానే విన్నారు, 37 lakhs లో రెడీ ఇండిపెండెంట్ హౌస్. ఏ బ్రోకర్ చార్జెస్ లేవు, డైరెక్ట్ ఓనర్ డీల్ అండి. ఇంటి సైజ్ వచ్చేసరికి 1100 SFT, plot size 30 into 45 అంటే సుమారు 150 స్క్వేర్ యార్డ్స్ అన్నమాట. ఇంకా 160, 170, 180, 200 square yards plots కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇల్లు పూర్తిగా independent house, 2 bedrooms, hall, kitchen, sit out అన్ని నీట్లీ ప్లాన్ చేశారండి. ఈస్ట్ వెస్ట్ ఇది చంద్రకాంత్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు బిల్డ్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంది, ప్లాన్ పర్ఫెక్ట్ గా ఉంది. ఫ్యామిలీ స్టేకి చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ కి కూడా సేఫ్ ఆప్షన్. డాక్యుమెంట్స్ క్లియర్ గా ఉంటాయి. లోన్ ఫెసిలిటీ కూడా అరేంజ్ చేస్తారు. మొత్తం మీద చూసుకుంటే 37 lakhs లో ఇంత డీసెంట్ ఇండిపెండెంట్ హౌస్ దొరకడం అంటే నేటి మార్కెట్ లో ఒక రేర్ ఆపర్చునిటీ అండి. చూసారు కదా ఇల్లు ఎంత బాగుందో చూసారు కదా. ఇది 8 ఎకరాల్లో మనకి 150 స్క్వేర్ యార్డ్స్, 160, 170, 200 ఇలా కూడా ఉన్నాయండి. ఒకసారి అన్ని ఇల్లు చూసేద్దాము. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఎలాంటి హైడ్రా టెన్షన్ అయితే పడక్కర్లేదండి. మీకు 80% లోన్ అయితే అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా ఈ బ్యూటిఫుల్ హౌస్, చాలా కన్స్ట్రక్షన్ మాత్రం చాలా క్వాలిటీగా బిల్డ్ చేశారండి. అలాగే మనకి 150 స్క్వేర్ యార్డ్స్, 170, 180లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం 150, 170, 200 స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి చూసేద్దాము. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు ఎలాంటి హైడ్రా టెన్షన్ అయితే పడక్కర్లేదండి. మీకు నమ్మకంతో తీసుకోవచ్చు ఇల్లు మాత్రం. ఇలాంటి జెన్యూన్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీకు ఓనర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాము, ఒకసారి ఓనర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ఇంటిని మాత్రం మీరు ఓన్ చేసుకోండి. ఈ హౌస్ అయితే మాత్రం మీకు నమూనా కోసం ఈ ఇల్లు అయితే చూపించానండి. ఇలాంటివి చాలా ఉన్నాయి పక్కన, ఒకసారి అవి కూడా వెళ్ళి చూసేద్దాము. మీరు మాత్రం ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదండి. సిటీ అవుట్స్కట్స్ లో ఇలాంటి బ్యూటిఫుల్ హౌస్ జస్ట్ 37 lakhs కి దొరుకుతుందంటే నిజంగా మీరు చాలా లక్కీ అండి. మీకు నిజంగా ఇలాంటి హౌసెస్ కొనుక్కోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తాము, డైరెక్ట్ ఓనర్ దేనండి. ఓనర్ కి కాల్ చేసి మీరు ఇలాంటి ఇంటిని ఓన్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు వేరే హౌసెస్ చూద్దాం పదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం 200 స్క్వేర్ యార్డ్స్ లో హౌస్ అయితే చూసాం కదా. ఇప్పుడు మనం 150 స్క్వేర్ యార్డ్స్ కన్స్ట్రక్షన్ కి అయితే వచ్చేసామండి. ఇది రెడ్ బ్రిక్ తోటి, శాండ్ తోటి చాలా బ్యూటిఫుల్ గా అండ్ క్వాలిటీ వైజ్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక్కడ టోటల్ గా 16 హౌసెస్ అయితే కన్స్ట్రక్ట్ అవుతూ ఉన్నాయండి. అండ్ కొన్ని అయితే సేల్ అయిపోయినాయి. మీరు ఎంత త్వరగా వచ్చేసి అంత త్వరగా మాట్లాడుకొని ఇల్లు మీరు ఓన్ చేసుకుంటే గనక మీకంటే లక్కీ పర్సన్ అయితే ఎవరు ఉండరండి. చూసారు కదా, ఇక్కడ 16 కన్స్ట్రక్షన్స్ అయితే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఆల్రెడీ కొన్ని అయితే సేల్ అయిపోయినాయి. మీరు కూడా ఇవి వచ్చి మీరు ఓన్ చేసుకోవాలనుకుంటే కనుక ఎంత త్వరగా వచ్చి ఓన్ చేసుకుంటే అంత లక్కీ పర్సన్ అవుతారండి.
ఇలాంటివి మీరు బ్యూటిఫుల్ హౌసెస్, జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఎటువంటి ప్రమోషన్స్ అయినా సరే మీరు మా ద్వారా చేయించాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ప్రమోషన్స్ మాతో చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వేరే హౌస్కి వెళ్ళిపోదామండి. ఇంటి కన్స్ట్రక్షన్ చూసుకుంటే కనుక చాలా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఒకసారి ఈ ఫినిషింగ్ కూడా చూసుకుంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మనం లోపలికి వెళ్ళిపోతే కనుక స్పేషియస్గా ఉందండి హాల్ కూడా. ఒకసారి చూసుకోండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసరికి 1100 SFT ఉంది. ప్లాట్ సైజు 30 into 45 అంటే సుమారు 150 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇంకా 160, 170, 180, 200 square yards plots కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇల్లు పూర్తిగా independent house, 2 bedrooms, hall, kitchen, sitout అన్ని నీట్గా ప్లాన్ చేశారు. ఇందులో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చంద్రకాంత్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు బిల్డ్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. ప్లాన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఇన్వెస్ట్మెంట్కి కూడా సేఫ్ ఆప్షన్ అండి. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటాయి. లోన్ ఫెసిలిటీ కూడా అరేంజ్ చేస్తారు. మొత్తం మీద చూసుకుంటే 37 lakhs లో ఇంత డీసెంట్ ఇండిపెండెంట్ హౌస్ దొరకడం అంటే నేటి మార్కెట్లో ఒక రేర్ ఆపర్చునిటీ అండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవు. అండ్ బిగ్ ప్లస్ అండి, అది డైరెక్ట్ ఓనర్ తో డీల్ కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటుంది. 8 acres లో బిల్డ్ చేస్తున్న ఇండిపెండెంట్ హౌసెస్ అయితే చూస్తున్నాం కదా. ఈ రోజు మనతో పాటు ఈ ప్రాజెక్ట్ మేనేజర్ ఉన్నారు. వారితో మాట్లాడి ఈ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఒకసారి మీకు చెప్పేస్తాను. హాయ్ మేడం, నమస్తే.
హాయ్ అండి, నా పేరు శ్రవంతి. ఈ వెంచరు మనకి కీసర నుంచి 15 కిలోమీటర్ వస్తుంది. మళ్ళీ యాదగిరిగుట్ట 18 వస్తుంది. కీసర ఎగ్జిట్ నుంచి 8లో దిగాలి మనము. ఇది టోటల్ 8 ఎకరాస్ వెంచర్ అండి. చూసిపోయిన కస్టమర్కి అందరికీ లో బడ్జెట్లో ఉంది కాబట్టి అందరు తీసుకుంటున్నారు. చూసిపోయి మళ్ళీ రివ్యూస్ వాళ్ళే వచ్చి కొంటున్నారు. ఈ వర్క్ విషయానికి వస్తే మాత్రం గుడ్ will అండి. రెడ్ బ్రిక్ యూజ్ చేస్తున్నారు, రివర్స్ అండే యూజ్ చేస్తున్నారండి. మనం హైటెక్ సిటీ వలన కూడా 45 మినిట్స్లో మన ఓఆర్ఆర్కి వెళ్ళిపోవచ్చు.
ఇది దీనికి లోన్ ఎంత పర్సెంట్ వస్తుందండి మనకి?
లోన్ 80% వరకు వస్తుందండి.
కస్టమర్స్ వస్తున్నారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇది కొంచెం డిస్టెన్స్ లో ఉంది అని ఫీల్ అవుతున్నారా, లేకపోతే కన్స్ట్రక్షన్ వైజ్ చాలా క్వాలిటీ బాగుందని అంటున్నారా, ఏమంటున్నారు వాళ్ళు?
కస్టమర్స్ అయితే వచ్చి చూసుకుంటున్నారండి. వాళ్ళకి లో బడ్జెట్లో కాబట్టి వాళ్ళకి ముందు స్టెప్ వేస్తున్నారు, వెనకకైతే ఎవరు బట్టి నచ్చి తీసుకుంటున్నారు. వాళ్ళకి అనుకూలంగానే ప్రైస్లో ఉంది కాబట్టి ముందు అడుగు వేస్తున్నారు.
సొంతింటి కల నిజం చేసుకోవాలి అంటే కనుక ఇక్కడికి వచ్చి 37 lakhs కాబట్టి అందరూ వాళ్ళ కళని మాత్రం నిజం చేసుకుంటున్నారు.
అంతే.
ఓకే అండి, fine.
Okay.
Keesara ORR exit number 8 నుంచి జస్ట్ 19 కిలోమీటర్స్ ఉంటుందండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత డిస్టెన్స్ అని మాత్రం చూసుకోవద్దు. ఇంత తక్కువ బడ్జెట్ లో వస్తుందంటే కనుక సొంతింటి కలని నిజంగా ఎవరైనా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. అంత వాళ్ళ కలను మాత్రం నెరవేర్చుకోవచ్చు అండి. ఇంత బ్యూటిఫుల్ హౌస్ ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి వచ్చేసేయండి. స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ ఇస్తాం కదా, ఆ ఓనర్ ని డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి.